2024 ఎన్నికల కోసం తల్లితో కలిసి ఎన్టీఆర్ రాజకీయం. ఎన్టీఆర్ మాత్రం ఇప్పుడు రాజకీయాన్ని ఇంత అద్భుతంగా మొదలు పెట్టేసరికి ప్రతి ఒక్కరు కూడా ఒక్కసారిగా కంగుతింటున్నారట. మరి ముఖ్యంగా చెప్పాలంటే ప్రతిపక్ష నాయకుల గుండెల్లో మాత్రం వణకెక్కుతున్నట్లుగా తెలుస్తోంది. దీనికి సంబంధించిన ఈ విషయాలు కూడా ప్రస్తుతం నెట్టింట చాలా చాలా హాట్ టాపిక్గా మారుతున్నాయట. యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్, ఈయన గురించి ప్రత్యేకమైన పరిచయాలు అస్సలు అవసరం లేదు. తను మాత్రం తన మ్యానియాతో, తన సొంత టాలెంట్తో ఈరోజు ఇంత అద్భుతమైన గ్లోబల్ వైడ్గా మారిపోయాడు స్టార్గా. అయితే మరి అలాంటి జూనియర్ ఎన్టీఆర్ ఎప్పుడెప్పుడు రాజకీయ రంగంలోకి ఎంట్రీ ఇస్తారా అంటూ అందరూ కూడా తెగ ఎదురు చూశారు. కానీ తన తల్లి శాలిని మాత్రం నా కొడుకు రాజకీయ రంగంలోకి అసలు ఎంట్రీ ఇచ్చే ప్రసక్తే లేదు అంటూ తనను మాత్రం సినిమాల వైపు మొక్కు చూపేలాగా చూపి తన అద్భుతమైన జీవనశైలిని చక్కదిద్దింది. కానీ ఇప్పుడు మాత్రం మళ్ళీ శాలిని గారు తన కొడుకుపై చేస్తున్న ప్రతి ఒక్క ప్రతిపక్ష నాయకుల యొక్క వ్యాఖ్యలు విని ఎంతగానో ఫైర్ అయ్యారట. నా కొడుకు సహనంతో మాత్రమే ఎదురు చూశాడు, కానీ సమాధానం చెప్పలేక కాదు, దానికి ఆనుకట్ట వేసింది నేను మాత్రమే. అందుకోసమని ఈరోజు నేనే నా స్వయంగా నా కొడుకుని రాజకీయ రంగంలోకి దింపడానికి సిద్ధంగా ఉన్నాను అంటూ ఎన్టీఆర్ తల్లి శాలిని జూనియర్ ఎన్టీఆర్ గారిని తీసుకొని మరి బరిలోకి దిగడానికి సిద్ధమైందట. మొత్తానికైతే 2024 ఎన్నికల్లో మాత్రం తల్లితో కలిసి జూనియర్ ఎన్టీఆర్ రాజకీయ రంగంలోకి దిగబోతున్నారనేసరికి ప్రతి ఒక్కరికి కూడా గుండెలు అదిరిపోతున్నట్లుగా తెలుస్తుంది. చూడాలి మరి ఎన్టీఆర్ గారు ఎంత అద్భుతమైన జీవన శైలితో, ఎంత అద్భుతమైన సహనంతో రాజకీయ నాయకులందరినీ కూడా ఓడిస్తారు ఏంటి అనేది. మొత్తానికైతే ఈ విషయాలన్నీ కూడా ఇప్పుడు మాత్రం నెట్టింట హాట్ టాపిక్గా మారుతూ ఉన్నాయి.